ఫ్రెండ్స్, నా చేతిలో ఎగ్ ఉంది. ఈ ఎగ్ను మనము అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అడవిలో ఉన్న ఈ ఎగ్ను మనము స్టవ్ లేకుండా, లేకపోతే మన ఉప్పు కారం కానీ నూనె కానీ లేకుండా మనం ఎలా ఫ్రై చేయాలనేది నేను ఒక ట్రిక్ చెప్తా చూడండి. ఇదిగోండి ఎగ్, ఓకే, సింపుల్ ఎగ్ చూడండి. మీరు నా చుట్టుపక్కల చూసుకోవచ్చు, ఎక్కడ నా దగ్గర స్టవ్ లేదు, ఏమి లేదు. ఇప్పుడు నేను దీనికి నా బాడీ యొక్క హీట్తో మాత్రమే నేను ఆమ్లెట్ చేసి చూపిస్తాను ఇదే వీడియోలో. ఓకే, సో స్కిప్ అసలు ఏ మాత్రం చేయకుండా మీరు వీడియో అయితే పూర్తిగా చూడండి. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను. నా బాడీ యొక్క టెంపరేచర్తో ఇది ఆమ్లెట్ లాగా ఎలా మారుతుందో చూడండి. చూస్తూ ఉండండి మీరు. చూడండి, ఆల్రెడీ ఇక్కడ పొగలు వస్తున్నాయి చూసారా, ఎగ్గులో నుంచి పొగలు వస్తున్నాయి చూసారా. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది ఆమ్లెట్. చూసారా, ఇక్కడ పొగలు వస్తున్నాయి. ఇదిగోండి, పొగలు రావట్లేదే, అంటే ఇది వేస్ట్ ట్రిక్, దీంతో ఏం కాదు. ఇదిగో అయిపోయా ఆమ్లెట్ అయిపోయా. వాటిలోది ఆమ్లెట్ ఎలా అవుతారా, స్టవ్ లేకుండా గ్యాస్ లేకుండా ఎలా అవుద్ది?